నమస్కారం. ఈరోజు మన పరిశీలనలో మానవ చరిత్ర ప్రారంభంలోనే జరిగిన ఒక ఆ, చాలా ముఖ్యమైన ప్రభావవంతమైన కథనాన్ని లోతుగా చూడబోతున్నాం. మన ముందున్న మూలం బైబిల్లోని ఆదికాండము నాలుగవ అధ్యాయం నుండి కొన్ని భాగాలు. అంటే ఆదాము హవ్వల తర్వాత వాళ్ళ కుమారులు కయీను, హేబెలు వాళ్ళ కథ అన్నమాట. వాళ్ళ తర్వాత వచ్చిన తరాల గురించి కూడా ఉంది ఇందులో. ఈ చర్చలో అసలు ఏం జరిగింది, ఆ పాత్రల ఉద్దేశాలేంటి, వాళ్ళ పనుల పర్యవసానాలేంటి, ఇలాంటివన్నీ కొంచెం వివరంగా చూద్దాం. సరేనా?
తప్పకుండా. ఇది కేవలం ఒక పాత కథలా అనిపించినా ఇందులో మ్, మానవ స్వభావంలోని ఎన్నో కోణాలున్నాయి. అసూయ, కోపం, వాటి పర్యవసానాలు, తర్వాత దైవిక జోక్యం, న్యాయం, ఇలా ఎన్నో విషయాలు ముడిపడి ఉన్నాయి.
సరే, మొదలు పెడదాం. కథ ఆదాము హవ్వలతో మొదలవుతుంది. వాళ్లకు మొదట కయీను పుట్టాడు, తర్వాత హేబెలు.
అవును, వాళ్ల వృత్తులు కూడా భిన్నంగా ఉన్నాయి కదా. కయ్యనేమో భూమిని సేద్యం చేసేవాడు, అంటే రైతు.
హేబెలు గొర్రెల కాపరి. ఈ తేడా కూడా బహుశా తర్వాత జరిగిన దానికి నేపథ్యంలా పనిచేసిందేమో.
కావచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసే పనులే వాళ్ళు తెచ్చే అర్పణల రకాన్ని కూడా నిర్ణయించాయి కదా.
కొంతకాలం తర్వాత వాళ్ళిద్దరూ యెహోవాకు అర్పణలు తెచ్చారు. కయీను తన పొలం పంటలో కొంత తెచ్చాడు.
ఆ హేబెలు మాత్రం తన మందలోని తొలిచూలు గొర్రెపిల్లల్లో, మళ్ళీ వాటిలోనూ క్రొవ్విన వాటిని, అంటే శ్రేష్టమైన వాటిని తెచ్చాడు.
ఇక్కడే అసలు విషయం. మూలంలో స్పష్టంగా ఉంది, యెహోవా హేబేలును అతని అర్పణను అంగీకరించారు.
అవును, కాని కయ్యీనును అతని అర్పణను లక్ష్యపెట్టలేదు. ఎందుకనేది వెంటనే చెప్పలేదు కాని ఆ, హేబేలు తొలిచూలు క్రొవ్వినవి తేవడంలోనే ఒక సూచనుందేమో.
అంటే ఉత్తమమైనది ఇవ్వాలనే ఉద్దేశం.
అవును, ఒక శ్రద్ధ, ఒక ప్రాముఖ్యత ఇవ్వడమన్నమాట. కయీను విషయంలో పంటలో కొంట అనుంది. బహుశా ఆ అర్పణ వెనుక ఉన్న హృదయం, ఆ వైఖరి దేవునికి నచ్చలేదేమో.
తర్వాత దేవుడు కయీనుతో మాట్లాడినప్పుడు సత్క్రియ గురించి అడగడం కూడా దీన్ని బలపరుస్తోంది గదా.
కరెక్ట్. ఆ తిరస్కారణ తర్వాత కయీనుకు విపరీతమైన కోపమొచ్చింది. ముఖం చిన్నబుచ్చుకున్నాడు. ఆ బాధంతో బయటకు కనపడింది.
అప్పుడు యెహోవా నేరుగా కయీనుతో మాట్లాడటం, అది కూడా గమనించాలి. నీకు కోపమెందుకు, ముఖం ఎందుకు అలా పెట్టావు అని అడిగారు. ఇది జస్ట్ ఒక ప్రశ్న కాదు కదా.
కాదు, అదొక అవకాశం. ఆగి ఆలోచించుకోమని చెప్పడంలాంటిది. ఆ తర్వాత మాటలు ఇంకా కీలకం, ఒక హెచ్చరికలాంటివి.
నీవు సత్క్రియ చేస్తే తల ఎత్తుకోవా, చెయ్యకపోతే పాపం నీ వాకిటే పొంచి ఉంటుంది.
అవును, నీమీద పెత్తనం చెయ్యాలని అది కోరుకుంటుంది, కాని నువ్వే దాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఇక్కడ పాపాన్ని ఒక బయటి శక్తిలా, దాడి చేయడానికి సిద్ధంగా ఉన్న ఒక దానిలా చెప్పడం చూడండి.
అంటే పాపానికి లొంగిపోవాలా లేక దాన్ని జయించాలన్న ఎంపిక కయీను ముందు ఉందన్నమాట.
ఖచ్చితంగా. ఆ శక్తిని ఏలడం అంటే పాలించడం నీ చేతుల్లోనే ఉందని దేవుడు స్పష్టంగా చెప్పాడు. కాని ఏం జరిగింది?
కయీను ఆ హెచ్చరికను లెక్కచేయలేదు.
ఆ కోపం, అసూయ తగ్గలేదు. పైకి తమ్ముడితో మామూలుగానే మాట్లాడి పొలానికి తీసుకువెళ్ళాడు.
అక్కడ ఒంటరిగా ఉన్నప్పుడు
హేబేలు మీద పడి చంపేశాడు. తోబుట్టువుల మధ్య జరిగిన మొదటి హత్య. మానవ చరిత్రలోనే ఇది మొదటి హత్యగా నమోదైంది.
ఎంత దారుణం! దేవుడిచ్చిన అవకాశాన్ని, హెచ్చరికను పూర్తిగా పక్కన పెట్టేసి ఆ పాపానికి పూర్తిగా లొంగిపోయాడు అన్నమాట. అసూయ చివరికి ఇక్కడిదాకా తెచ్చింది.
హత్య జరిగాక దేవుడు మళ్ళీ కయీనును అడిగాడు, నీ తమ్ముడు హేబేలు కెక్కడా అని.
మళ్లీ అవకాశం, నిజం ఒప్పుకుంటాడేమో అని. కాని కయీను సమాధానం ఎంత నిర్లక్ష్యంగా ఉందో చూడండి.
అవును, నాకు తెలియదు, నేను నా తమ్ముడికి కావలివాడనా? ఇది చాలా ప్రసిద్ధమైన మాట, ఇప్పటికీ వాడుతుంటారు.
ఆ మాటలో అబద్ధముంది, బాధ్యతారాహిత్యముంది. కావలివాడనా అనే ప్రశ్న ఒక రకంగా సోదర ప్రేమను, బాధ్యతను తిరస్కరించడం. కాని దేవుడికి నిజం తెలుసు.
అవును, దేవుడు సూటిగా చెప్పాడు, నువ్వేం చేశావు? నీ తమ్ముడి రక్తం నేలలోండి నాకు మొరపెడుతోంది. ఆ రక్తం కేక వేయడం.
అది చాలా శక్తివంతమైన చిత్రం కదా. ఆ నేరం దాగి ఉండదని, న్యాయం జరగాలని ఆ నేల కూడా సాక్ష్యం చెబుతోందని, ఆ రక్తం న్యాయం కోసం అరుస్తోందని.
వెంటనే శిక్ష కూడా ప్రకటించబడింది. కయీను శపించబడ్డాడు.
ఏ నేలపై అయితే తమ్ముడి రక్తం చిందార్చాడో ఆ నేల నుండే అతను వెలివేయబడ్డాడన్నమాట. ఇక ఆ నేల అతనికి పంట ఇవ్వదు.
అంతేకాదు, భూమిమీద స్థిరత్వం లేకుండా, ఒకచోట నిలకడ లేకుండా దేశ దిమ్మరిగా తిరగాలని శాపం.
ఈ శిక్ష చూడండి, అతను చేసిన నేరానికి అతని వృత్తికి ఎంత దగ్గర సంబంధం ఉందో. భూమిని నమ్ముకున్న రైతు, ఆ భూమే అతన్ని తిరస్కరిస్తోంది. బంధాన్ని తెంచాడు, ఇప్పుడు సమాజం నుండి, స్థిరత్వం నుండి వేరు చేయబడ్డాడు. ఇది చాలా తీవ్రమైన శిక్ష.
ఆ శిక్ష విన్నాక కయీను భయపడ్డాడు. అయ్యో, నా శిక్ష నేను భరించలేను అన్నాడు. తనను ఎవరు చూసినా చంపేస్తారేమో అని భయం.
ఇక్కడ పశ్చాత్తాపం కంటే శిక్ష భయమే ఎక్కువ కనిపిస్తోంది కదా. కాని ఆ తర్వాత దేవుడు చేసిన పని అది ఊహించనది.
అవును, చాలా ఆశ్చర్యం. దేవుడు కయీను భయాన్ని పట్టించుకున్నాడు. లేదు, కయీనుని చంపినవాడికి ఏడంతల పగ తీర్చబడుతుంది అని చెప్పి.
అతన్ని ఎవరూ చంపకుండా ఒక గుర్తు వేశాడు. ఇది చాలా ఆసక్తికరం. దేవుని న్యాయం, కనికరం ఎంత సంక్లిష్టంగా ఉంటాయో చూపిస్తుంది. శిక్ష విధించాడు, కాని అదే సమయంలో ఒక రకమైన రక్షణ కల్పించాడు.
మరి ఆ గుర్తు ఏంటి? అది ఎలా ఉండేది?
అదే ఎవ్వరికీ తెలీదు. దాని గురించి ఎన్నో ఊహాగానాలున్నాయి. అది ఏదైనా శారీరక మచ్చా, లేక ఒక ప్రత్యేకమైన గుర్తింపా? అది అతన్ని కాపాడటానికి వేసిన ముద్రా, లేక అతని పాపాన్ని అందరికీ గుర్తుచేసే అవమానకరమైన చిహ్నమా? ఏమో, అదొక మిస్టరీ.
అసలు హత్య చేసినవాణ్ణి దేవుడెందుకు కాపాడాలి?
మంచి ప్రశ్న. దానికి ఒక్కటే సమాధానం చెప్పడం కష్టం. బహుశా మానవ ప్రాణం విలువ గురించి చెప్పడానికా, లేక ప్రతీకారంతో ప్రతీకారం పెంచుకోవడం ఆపాలనా, లేదా కయీను వంశం ద్వారా ఇంకా జరగాల్సినవేమైనా ఉన్నాయా?
కారణం ఏదైనా ఆ శిక్ష మధ్యలో కూడా చూపించిన కనికరం ఆలోచింపజేస్తుంది.
ఆ తర్వాత కయీను యెహోవా సన్నిధి నుండి వెళ్ళిపోయాడు. ఏదెనుకు తూర్పున నోదు అనే దేశంలో నివసించాడు. ఆ పేరు కూడా అతని పరిస్థితికి తగ్గట్టే ఉంది కదా. నోదు అంటే తిరుగుట, దేశదిమ్మరి అని.
అవును, చాలా సందర్భోచితంగా ఉంది.
అక్కడే పెళ్లి చేసుకున్నాడు. హనోకు అనే కొడుకు పుట్టాడు. అయితే ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, దేశదిమ్మరిగా ఉండాలని శపించబడిన కయీను ఒక ఊరు కట్టాడు. దానికి తన కొడుకు పేరే పెట్టాడు.
అది నిజంగా విచిత్రమే. దేశ దిమ్మరిగా తిరగాల్సినవాడు ఒక నగరాన్ని నిర్మించడం. బహుశా ఆ శాపం నుండి బయటపడాలని, స్థిరత్వం, భద్రత కోసం అతను చేసిన ప్రయత్నమేమో అది.
తన మానవ ప్రయత్నంతో దేవుని శిక్షను అధిగమించాలనుకున్నాడా?
కావచ్చు. అక్కడి నుండి కయీను వంశం మొదలైంది. ఈ వంశంలోనే తర్వాత నగరాలు కట్టడం, కొన్ని కళలు, నైపుణ్యాలు అభివృద్ధి చెందటం చూస్తాం. అతని వంశంలో ఈరాదు, మహుయాయేలు, మతూషాయేలు, చివరికి లెమెకు వచ్చారు.
లెమెకు దగ్గర కథ మళ్లీ వేగం పుంజుకుంటుంది. ఇతను ఇద్దరు భార్యలను చేసుకున్నాడు, ఆదా, సిల్లా. బైబిల్లో బహుభార్యత్వాన్ని స్పష్టంగా చెప్పిన మొదటి సందర్భం ఇదే అనుకుంటా.
అవును, అంతేకాదు, అతని పిల్లలు వివిధ రంగాలకు ఆద్యులుగా మారారు. ఆదా కుమారుడు యాబాలు పశువుల కాపరులకు, గుడారాల్లో నివసించేవారికి మూలపురుషుడు.
అతని తమ్ముడు యూబాలు సితారా, సానిక లాంటి వాయిద్యాలు వాయించే వాళ్లందరికీ మూలపురుషుడు. అంటే సంగీత కళ ఇక్కడ మొదలైనట్టు.
ఇక సిల్లాకు పుట్టిన తూబల్ కయీను రాగి, ఇనుముతో పదునైన పనిముట్లు చేసేవాడు. అంటే లోహ సాంకేతికతకు ఆద్యుడు. అతనికి నయమా అనే సోదరి కూడా ఉంది.
అంటే కయీను వంశం ద్వారా నాగరికతలో ముఖ్యమైన ముందడుగులు పడ్డాయి. పశుపోషణ, సంగీతం, లోహపనితనం.
నిజమే, మానవ నైపుణ్యాలు, సృజనాత్మకత పెరిగాయి. కాని దానికి ఇంకో వైపు కూడా ఉంది. అది లెమెకు పాడిన పాటలో బయటపడుతుంది.
అమ్మో, ఆ పాట! అది వింటేనే భయమేస్తోంది. అతను తన భార్యలతో అంటున్నాడు, ఆదా, సిల్లా, నా మాట వినండి. లెమెక్కు భార్యలారా, నా మాట ఆలకించండి. నన్ను గాయపరిచినందుకు ఒక మనిషిని చంపాను. నన్ను దెబ్బ కొట్టినందుకు ఒక కుర్రణ్ణి చంపాను.
ఎంత అహంకారం, ఎంత క్రూరత్వం! కేవలం చిన్న గాయానికో దెబ్బకో హత్య చేశానని గొప్పగా చెప్పుకుంటున్నాడు.
అంతేకాదు, తన ముత్తాత కయ్యినుతో పోల్చుకుంటూ ఇంకా అంటున్నాడు, కయీను కోసం ఏడంతల పగ తీరిస్తే లెమెక్కు కోసం డెబ్భై ఏడంతలు తీరుస్తారు అని.
అంటే హింస తీవ్రత ఎంత పెరిగిపోయిందో చూడండి. కయీను హత్య వెనుక అసూయ, కోపముంటే లెముకు దగ్గరకొచ్చేసరికి హింస అనేది ఒక ప్రగల్భంగా, గర్వకారణంగా మారింది.
దేవుడిచ్చిన రక్షణను కూడా వక్రీకరించి తన ప్రతీకారాన్ని పదింతలు గొప్పగా చెప్పుకుంటున్నాడు.
నాగరికత పెరిగినట్టే హింస కూడా పెరిగిందన్నమాట.
అవును, మానవ నైపుణ్యాలతో పాటే అహంకారం, క్రూరత్వం కూడా పెరిగాయని ఇది సూచిస్తోంది. పాపమనేది ఎలా తరతరాలకు వ్యాపించి మరింత భయంకరంగా మారుతుందో చెప్పడానికి లెమెకు పాట ఒక ఉదాహరణ. ఇది కయీను మార్గం యొక్క పర్యవసానంలా ఉంది.
ఈ కయీను వంశం ఇలా ఉండగా కథ మళ్ళీ ఆదాము హవ్వల దగ్గరికి వస్తుంది. వాళ్లకు ఇంకో కొడుకు పుట్టాడు.
అవును, కయీను చంపేసిన హేబేలుకు బదులుగా దేవుడితన్నిచ్చాడని భావించి అతనికి షేతు అని పేరు పెట్టారు.
షేతు అంటే నియమించబడినవాడు లేదా ప్రతిగా ఇవ్వబడినవాడు అని అర్థం వస్తోంది కదా?
అనిపిస్తోంది. కయీను వంశంలో నైపుణ్యాలున్నా హింస, గర్వమున్నాయి. షేతు వంశం ద్వారా వేరే మార్గం మొదలవుతుందేమో అనిపిస్తోంది.
దానికి సూచన కూడా ఉంది. షేతుకు ఎనోషు అనే కొడుకు పుట్టినప్పుడు జరిగిన ఒక విషయం ప్రత్యేకంగా చెప్పబడింది. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. దీని అర్థమేంటి? అంతకుముందు ప్రార్థన లేదా?
మంచి ప్రశ్న అది. ఎందుకంటే అంతకుముందు ఆదాము, హవ్వ, కయీను కూడా దేవునితో మాట్లాడారు కదా. బహుశా ఇది వ్యక్తిగత సంభాషణల గురించి కాదు. యెహోవా నామమున ప్రార్థించడం అంటే బహిరంగంగా, బహుశా సమూహంగా దేవుణ్ణి ఆరాధించడం, ఆయన పేరును కీర్తించడం, ఆయన సహాయం కోరడం లాంటి ఒక వ్యవస్థీకృత పద్ధతి మొదలైందని అనుకోవచ్చు.
ఆహా, అంటే ఒక రకమైన బహిరంగ ఆరాధన మొదలైందన్నమాట.
అవును, షేతు వంశం దేవునితో సంబంధాన్ని వెతకడం, ఆయనపై ఆధారపడటం ప్రారంభించిందని ఇది సూచిస్తోంది. ఇది కయీను వంశం కట్టిన నగరాలు, వాళ్ల లోహ నైపుణ్యాలు, లెమెకు హింసాత్మక అహంకారానికి పూర్తి భిన్నమైన మార్గం.
అంటే మొత్తంగా చూస్తే ఆదికాండము నాలుగో అధ్యాయం కేవలం కయీను హేబేలు కథ మాత్రమే కాదు. ఇది మానవ కుటుంబపు తొలిదశల్లోని సంఘర్షణలు, ఎంపికలు, వాటి పర్యవసనాల గురించి చెప్తోంది.
నిజమే. అసూయ, కోపం, హత్య, శిక్ష, దైవిక జోక్యం, మానవ నైపుణ్యాల అభివృద్ధి, కాని అదే సమయంలో హింస పెరగడం, చివరికి దేవుని వైపు తిరిగే ఒక కొత్త మార్గం మొదలవడం, అన్నీ ఇందులో ఉన్నాయి.
ఒకవైపు కయీను మార్గం మానవ ప్రతిభతో పాటు గర్వం, హింస. మరోవైపు షేతు మార్గం దేవునిపై ఆధారపడటం, ప్రార్థన. ఈ రెండు దారులు ఇక్కడే మొదలయ్యాయని చెప్పొచ్చు.
ఖచ్చితంగా. ఈ కథనం మానవస్థితి గురించిన ప్రాథమిక ప్రశ్నలను మన ముందుంచుతుంది. మంచి చెడుల మధ్య ఎంపిక, మన పనులకు మన బాధ్యత, దేవుని న్యాయం, ఆయన కనికరం, మనిషికి ఆయనతో ఉన్న సంబంధం స్వభావం, ఇవన్నీ ప్రతిధ్వనిస్తాయి.
ఎన్నిసార్లు చదివినా విన్నా ఏదో కొత్త విషయం తెలుస్తూనే ఉంటుంది. లేవనెత్తే ప్రశ్నలు కూడా ఎన్నో. ముగింపుగా ఒక ప్రశ్నతో ఆపుదాం. కయీనుకు వేయబడిన ఆ గుర్తు గురించి ఆలోచిద్దాం.
ఓ అవును, ఆ గుర్తు.
రక్షణ కవచమా, లేక అతను చేసిన పాపానికి, పొందిన శాపానికి గుర్తుగా అందరికీ కనిపించే ఒక శాశ్వతమైన అవమాన చిహ్నమా?
అది రక్షణకు సంకేతమా లేక వేరుబాటుకు గుర్తుగా ఉందా? ఏమంటారు?
అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. దానికి ఒక్క సమాధానం లేదు బహుశా.
ఈ పురాతన కథనం నేటికీ మనల్ని ఎలా ఆలోచింపజేస్తోందో, మానవ స్వభావం గురించి ఏం చెబుతోందో ఈ పరిశీలన మరిన్ని ఆలోచనలు రేకెత్తించిందని ఆశిస్తున్నాము.